మెదక్ జిల్లా ఎంపీగా పోటీ చేసిన మన ప్రియతమ నాయకుడు బీజేపీ అభ్యర్థి శ్రీ రఘునందన్ గారి ప్రచారంలో భాగంగా చేగుంటలో రోడ్ షోలో పాల్గొన్న మన ప్రియతమ బీజేపీ నాయకులు శ్రీ డాక్టర్ చీకోటి ప్రవీణ్ గారు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ బీజేపీ అగ్రనేత మన ప్రియతమ నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు చేసిన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ బీజేపీ అభ్యర్థి అయిన మన రఘునందన్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరుతూ చేగుంటలోన భారీ జనసంద్రోహంతో అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతూ రోడ్ షో నిర్వహించడం జరిగింది.
ఇంకా గట్టిగా అనాలి. జై శ్రీరామ్, భారత్ మాతా కీ వందే వందే వందే
జై శ్రీరామ్, మాతరం, మాతరం.
ఈ బీజేపీ వాళ్ళే మాట్లాడతారు. ఏ పార్టీ నా కొడుకులకు ఇంత ధైర్యం ఉండదు చెప్పనీకి, మన దేశం గొప్పతనం చెప్పనీకి ధైర్యం ఉండదు, మన దేవుళ్ళ గొప్పతనం చెప్పనీకి ధైర్యం ఉండదు. చెప్తుంటే అలా మన మీద వాడు ఏడుస్తున్నారు. మరి ఇక్కడ ఇవాళ రఘునందన్ రావు గారి గురించి నేను హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. మరి ఇక్కడ సభ బాగా అద్భుతంగా పెట్టినారు. మరి ఇక్కడ సభాధ్యక్షులు చింతల భూపాల్ గారు, చారి గారు, గోవింద్ గారు, రామచంద్రం గారు, నాగభూషణం గారు, శంభూర్ రవి గారు, ఎల్లారెడ్డి గారు, కర్ణె పాండు గారు, భిక్షపతి గారు, బాలచందర్ గారు, హరిశంకర్ గారు, రఘురామ గారు మరియు మిగతా జిల్లా నాయకులందరికీ కూడా మరియు మన బీజేపీని ముందుకు నడిపిస్తున్న కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మొన్న పెద్ద మనిషి మన ముఖ్యమంత్రి అన్నాడు, రేవంత్ రెడ్డి రేట్ ఎంత రెడ్డి, ఇంతకుముందు రేట్ ఎంత రెడ్డి అంటున్నాడు, బీజేపీలో ఏముంది అని అన్నాడు. అరే బీజేపీలో ఏముందా? బీజేపీలో దేశ రక్షణ ఉంది. బీజేపీలో ఇవాళ బీజేపీలో ప్రజల సంరక్షణ ఉంది. ఇవాళ బీజేపీలో యువ శక్తి ఉంది, మహిళా శక్తి ఉంది, యువ రక్తి ఉంది. బీజేపీలో మనందరి కుటుంబ సంరక్షణ ఉంది, మన యొక్క భవిష్యత్తు ఉంది, మన యొక్క పిల్లల భవిష్యత్తు ఉంది. అన్నిటికీ మించి మన ప్రధాని నరేంద్ర మోడీ ఉండని చెప్తున్నాను. మరి కాంగ్రెస్లో ఏముంది ఆయన? బోఫోర్స్ స్కామ్, మీకు తెలియదేమో, బోఫోర్స్ స్కామ్ కోటి రూపాయలు గుమ్మేసారు. 2G spectrum scam ఫోన్లది అందులో కూడా మింగిరు. దానా స్కామ్, గడ్డి ఆవులకు పెట్టే గడ్డిలో కూడా స్కామ్ చేసిరు.
కామన్వెల్త్ స్కామ్ గేమ్స్ క్రీడాకారులకి చెందాల్సిన పైసలు మింగిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఇక మమతా బెనర్జీ ఉంది, అఖిలేష్ యాదవ్ ఉన్నారు, అన్నికి మించి పప్పులడ్డు రాహుల్ గాంధీ ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ. ఆయన మాట్లాడితే ఏం అర్థమే కాదు. ఆయన అంటే మన ప్రధానికి పోటీ అంట, అర్థం ఉందా ఏమన్నా? ఇంకా పాలు తాగే వయసు అయినది, ఏళ్ళు పెరిగినాయి కానీ తెలివి పెరగలేదు, గాడికే అయిపోయింది, 2 ఏళ్ళ కాడ అయిపోయింది ఆయన. ఆయన అంటే మోదీ గారికి అంటారు. మోదీ గారు కాలు కింద ఉన్న గోటి కింద ఉన్న ధూళితో సమానం కాదు రాహుల్ గాంధీ. ఈ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ అనొద్దు, స్కామ్ గ్రెస్ అనాలి. ఉన్న దేశంలో ఉన్నంత స్కామ్ నా కొడుకులంతా ఈ పార్టీలో ఉన్నారు. ఇవాళ ఏం ముఖం పెట్టుకుని అడుగుతుర్రో, సిగ్గు శరం లేకుండా ఓటు అడగనీకి వస్తుర్రు. ఇవాళ ఏమక్క వింటున్నావా? ఓటు అడగనీకి వస్తుర్రు. ఇవాళ వస్తే ఏం చేసిర్రు? 60 ఏళ్ళు పాలించని చెప్పి తరిమి తరిమి కొట్టండి నా కొడుకులను అని చెప్పి సభాముఖంగా తెలియదు. ఇక బీఆర్ఎస్ వాళ్ళ కథ గమ్మతే ఉంటది. కేసీఆర్ నీళ్ళు ఇచ్చినా కాదా డిస్టర్బెన్స్ ఏమో. అన్ని మతాలకి గౌరవం ఇచ్చే పార్టీ బీజేపీ పార్టీ కాబట్టి 2 నిమిషాలు అవుతున్నాం. ఇవాళ అన్ని మతాలకి గౌరవం ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక కేసీఆర్ది గమ్మత్తు ఉంటది. చెప్పినప్పుడు నీళ్ళు ఇచ్చినా తెలంగాణకి, నిధులు ఇచ్చినా, నియామకాలు ఇచ్చినా అని చెప్పిండు. నీళ్లు దేనికి ఇచ్చినావు నాయన? పెగ్గులు కలుపుకోమని ఇచ్చినావు, నీళ్లు మందులు కలుపుకోమని ఇచ్చినావు నీళ్ళు. వాళ్ళు ఉన్నన్ని రోజులు మద్యము విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, అడ్డగోలుగా బెల్ట్ షాపులు. ఇక నిధులు ఇచ్చినా అన్నాడు. ఎవరికి ఇచ్చినావు నాయన నిధులు? హరీష్ రావుకి ఇచ్చినావు, కేటీ.